Welcome to job updates in Telugu. ఈ జాబ్స్కి ఓన్లీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిగిలిన రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మీరు వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. అంటే తెలంగాణ కానివ్వండి, కర్ణాటక, ఒరిస్సా రాష్ట్రాల నుంచి కూడా మన వీడియోస్ అనేది చూస్తుంటారు. మీకు సంబంధించినటువంటి వీడియోస్ రిలేటెడ్ ఉన్నప్పుడు నేను మీకు చెప్తాను. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో ఓకే, ఇప్పుడు మనకి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి గుంటూరు రీజనల్ ఆఫీస్ నుంచి మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఇందులో ఖాళీగా ఉన్నటువంటి బీసీఎస్ బిజినెస్ కరస్పాండెంట్ సూపర్వైజర్ జాబ్స్ను ఫిల్ చేయడానికి అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి ఈ జాబ్స్కి మనం అప్లై చేసుకోవాలంటే మనకి తప్పనిసరిగా మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే అయి ఉండాలి. అండ్ ఆల్సో మనకి తెలుగు లాంగ్వేజ్ అనేది తప్పనిసరిగా వచ్చి ఉండాలన్నమాట. తెలుగు రాయడం, మాట్లాడడం, చదవడం ఇవన్నీ కూడా వచ్చి ఉంటే మాత్రమే మనము అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఓన్లీ ఆఫ్లైన్లోనే మనం అప్లికేషన్ అనేది పంపించాలి. ఆఫ్లైన్లో ఏ విధంగా మనము జాబ్స్కి అప్లై చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ ఒక వన్ వీక్ బ్యాకే వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఆఫ్లైన్లో అప్లికేషన్ ఏ విధంగా ఫిల్ చేయాలి, దాని పోస్ట్ ద్వారా ఏ విధంగా పంపించాలి, ఏ విధంగా పంపిస్తే మనకి వాళ్ళు తిరిగి రిప్లై ఇస్తారు అనేది క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అనేది చేశాను. దాన్ని ఒకసారి చూడండి, మీకు డీటెయిల్డ్గా అర్థమవడం జరుగుతుంది. అప్పుడు ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి అనేది కూడా మీకు తెలుస్తుంది అనమాట. So first online offline application అనేది ఏ విధంగా ఫిల్ చేయాలని చెప్తాను చూడండి. ఇది అప్లికేషన్ ఫామ్, దీన్ని ఈ విధంగానే డౌన్లోడ్ చేసుకోండి, ప్రింట్ తీసుకోండి. So application for the post of business correspondent supervisor అని ఉంది కదా, ఇది మనకి అప్లికేషన్. ఇక్కడ స్పేస్ ఫర్ ఫోటో అని ఉంది కదా, ఇక్కడ మీ యొక్క ఫోటో అనేది మనము అంటించాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, with reference to your advertisement dated, ఆ డేట్ నేను చెప్తాను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ డేట్ ఇక్కడ వేసి మీ యొక్క అప్లికేషన్ మేము సబ్మిట్ చేస్తున్నాము అని మాకు ఇక్కడ ఇచ్చారనమాట. నెక్స్ట్ నేను మీ యొక్క పూర్తి పేరు అనేది టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లు ఏ విధంగా ఉందో అది ఇక్కడ రాయండి. మీ యొక్క ఫాదర్స్ నేమ్ లేదా ఒకవేళ మీకు మ్యారేజ్ అయిపోతే మీ యొక్క హస్బెండ్ నేమ్ అనేది ఇక్కడ రాయండి. నెక్స్ట్ జెండర్ మేలా ఫీమేల్ అనేది ఇక్కడ రాయండి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ అనేది మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అడ్రస్, కరెంట్ అడ్రస్ ఏంటి, కరస్పాండెంట్ అడ్రస్ అంటే పర్మనెంట్ అడ్రస్ ఏంటి అనేది మీరు ఇక్కడ రెండు రాయాలి. ఒకవేళ రెండు సేమ్ అయితే రెండు ఒకటే రాయండి. Next contact details, mobile number and email I D రెండు ఇక్కడ రాయండి. Educational qualification tenth, intermediate, graduation, post graduation. So ఈ పోస్టులకి గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుంది. మీ దగ్గర పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉన్నా లేదా అదర్ క్వాలిఫికేషన్స్ ఏమన్నా ఉన్నా కూడా అది కూడా మీరు ఇక్కడ రాసుకోవచ్చు. నెక్స్ట్ డిసేబిలిటీ ఏదైనా ఉంటే ఎస్ అని లేకపోతే నో అని రాయండి. డిసేబిలిటీ అంటే అంగవైకల్యం, చేతులు కాళ్ళు లేకపోవడం కానీ, దృష్టి లోపం ఉన్నా కానివ్వండి. సో సర్టిఫికేట్ అనేది ఉండాలన్నమాట తప్పనిసరిగా ఎస్ అని రాస్తే. అయితే మనకి ఫార్టీ పర్సెంట్ లేదా అంతకన్నా ఎక్కువ సర్టిఫికేట్లు ఉంటే మీరు డిసేబిలిటీ కిందకి రావడం జరుగుతుంది, అది మీరు గమనించాలి. నెక్స్ట్ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే దాన్ని మీరు ఇక్కడ రాసుకోవచ్చు. Next name of the address of two reference, two రెఫరెన్స్లకు సంబంధించినటువంటి అడ్రస్ అనేది మీరు ఇక్కడ రాయాలి. Next ప్రిఫర్ డిస్టిక్, మీరు ఏ డిస్టిక్కి వర్క్ చేయడానికి మీకు విల్లింగ్గా ఉన్నారు. మనకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు డిస్టిక్లలో ఇక్కడ పోస్టులు అనేవి ఉన్నాయి. సో ఆ డిస్టిక్లు నేను నోటిఫికేషన్ గురించి చెప్పినప్పుడు చెప్తాను. ఆ ప్రిఫరెన్స్ అనేది మీకు ఇక్కడ రాసుకోవాలన్నమాట. ఫస్ట్ మీకు ఏ డిఫరెన్స్, సెకండ్ ఏంటి, థర్డ్ ఏంటి అనేది మీరు ఇక్కడ రాసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటుగా మీరు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకుంటే మీరు ఇక్కడ ఇవ్వవచ్చు. ఇక్కడ మనకి డిక్లరేషన్ అనేది ఇచ్చారు, ఇది ఒకసారి నీట్గా చదువుకోండి. దీనికి విల్లింగ్గా ఉంటే ఇక్కడ మీ యొక్క సిగ్నేచర్ చేసి ప్లేస్ అండ్ డేట్ వేసి మీ యొక్క అప్లికేషన్ అనేది మీరు రెడీ చేసి పెట్టుకోండి. దీంతో పాటుగా మనకి జిరాక్స్ కాపీస్, ఆధార్ కార్డ్ మరియు పాన్ కార్డ్ అనేది జిరాక్స్ కాపీస్ పెట్టాలి. అలాగే అప్లి అడ్రస్ కోసం ఏదైనా మనకి ఆధార్ కాపీ అనేది పెట్టాలి, కరెంట్ అడ్రస్ ఉన్నట్లు మనము పెట్టాలి అంటున్నారు. ఇక దీంతో పాటుగా మనకి మన క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో tenth, intermediate, graduation, post graduation కానీ ఏదైనా ఉంటే దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అనేవి పెట్టాలి. ఒకవేళ మీరు ఇంతకు ముందుగా ఎక్కడైనా వర్క్ చేస్తుంటే, ఒకవేళ వర్క్ చేయలేదంటూ అవసరం లేదు. ఒకవేళ వర్క్ చేస్తుంటే దానికి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కానీ ఏదైనా పెట్టాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవి పెట్టాల్సినటువంటి జిరాక్స్ కాపీస్. సో అప్లికేషన్ ఈ జిరాక్స్ కాపీస్ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనము బై పోస్ట్ ద్వారా పంపించాలి. ఏ విధంగా పంపించాలి అనేది నేను సపరేట్గా వీడియో చేశానని చెప్పాను కదా, ఆ వీడియో ఒకసారి చూడండి, మీకు క్లారిటీగా అర్థమవడం జరుగుతుందన్నమాట. ఇక నోటిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్లోకి వచ్చినట్లయితే మనకి ఈ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేసేటువంటి ఒక గవర్నమెంట్ బ్యాంక్. ఇందులో బిజినెస్ కరస్పాండెంట్ సూపర్వైజర్ అనే జాబ్స్కి కాంట్రాక్ట్ బేసిస్ పైన ఫిల్ చేయడానికి నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగిందన్నమాట. ఒక్కసారి మీరు ఇందులో కన్నా కాంట్రాక్ట్ బేసిస్ పైన కన్నా సెల్ జాబ్లో జాయిన్ అయితే ఆ తర్వాత ఆ బ్యాంక్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఏంటి అనేది మనకి ఎన్విరాన్మెంట్ ఏంటి అనేది అర్థమవుతుంది. దాని ద్వారా మనం ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి పర్మనెంట్ జాబ్స్లోకి వెళ్ళాలి, ఒకవేళ కాంట్రాక్చువల్గా కంటిన్యూ అయితే ఫ్యూచర్లో పర్మనెంట్ చేసే అవకాశం ఉందా లేదా అనేది మనకి అక్కడ డీటెయిల్గా అర్థమవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కూడా మనకి శాలరీ కాంట్రాక్ట్ బేసిస్ పైన కూడా ఇరవై మూడు వేలకు పైగా శాలరీ పర్ మంత్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి విల్లింగ్గా ఉన్న వాళ్ళు ఈ జాబ్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక ఆ అప్లికేషన్స్ పంపించడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదు లోపు మన యొక్క అప్లికేషన్స్ అనేవి వాళ్ళకి రీచ్ అవ్వాలి. ఇంటర్వ్యూ డేట్ ఎప్పుడు అనేది తర్వాత వాళ్ళు మనకి తెలియజేస్తాము అంటున్నారు. ఇక మనకి ఈ జాబ్కి సంబంధించి మీరు అప్లికేషన్స్ అనేవి రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా కానీ లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ లేదా కొరియర్ సర్వీస్ ద్వారా అయినా పంపించవచ్చు అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట. ఓకే, సో ఏ అడ్రస్కి పంపించాలి అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. Central Bank of India, regional office, Guntur, fifth floor, standard building, Bommidala complex, collector office road, Nagarapalem, Guntur five double two double zero four. ఈ యొక్క అడ్రస్కి మన అప్లికేషన్స్ అనేవి పంపించాలి. ఇక వేకెన్సీస్ ఎక్కడ నేను డిస్ట్రిక్ట్స్ చెప్తాను అని చెప్పాను కదా. సో నంద్యాల, తిరుపతి, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో మనకి ఈ పోస్టు ఉందన్నమాట. అయితే కాంట్రాక్చువల్ బేసిస్ పైన బిజినెస్ కరస్పాండెంట్ ఏజెంట్స్ అనే వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. అంటే బిజినెస్ కరస్పాండెంట్ సూపర్వైజర్ పోస్టులు ఫిల్ చేస్తున్నారు వీళ్ళు. అంటే బిజినెస్ కరస్పాండెంట్ సూపర్వైజర్ అనే అతను ఏం చేయాలి అంటే ఆల్రెడీ ఎవరైతే బిజినెస్ కరస్పాండెంట్ ఏజెంట్స్గా ఎవరైతే ఉంటారో వాళ్ళని సూపర్వైజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈయన కింద ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఈ సూపర్వైజర్ కింద పనిచేయ ఏజెంట్స్ పనిచేస్తూ ఉంటారు. వాళ్ళని ఇతను కంట్రోలింగ్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట.
ఇక శాలరీ మనం చూసుకున్నట్లయితే ఫిక్స్డ్ కాంపోనెంట్ అనేది పన్నెండు వేల రూపాయలు ఇస్తారు. దాంతోపాటుగా వేరియబుల్ కాంపోనెంట్ అనేది ఎనిమిది వేల రూపాయలు ఉంటుంది. కన్వీనియన్స్ అలవెన్స్ మూడు వేల రూపాయలు ఉంటుంది. మొబైల్ లేదా ఇంటర్నెట్ ఛార్జెస్ అనేది ఐదు వందలు ఇస్తారు. ఇవన్నీ కూడా కలుపుకుంటే ఇరవై మూడు వేల ఐదు వందలుగా మనకి శాలరీ అనేది పర్ మంత్ రావడం జరుగుతుందన్నమాట. ఇక ఈ జాబ్స్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే చూడండి, యంగ్ క్యాండిడేట్స్ అంటే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే యంగ్ క్యాండిడేట్స్ అంటే నిరుద్యోగులకి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయి ఉండాలి. దాంతోపాటుగా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలన్నమాట. ఎంఎస్ ఆఫీస్, ఈమెయిల్, ఇంటర్నెట్ పైన కొద్దిగా నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఎంఎస్సి ఐటీలో కానీ, బీఈ ఐటీలో కానీ, ఎంసీఏ కానీ, ఎంబీఏ కానీ చేసుంటే మీకు ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఏజ్ విషయానికి వస్తే ఇరవై ఒకటి నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. అప్ టు సిక్స్టీ ఇయర్స్ వరకు కూడా మీరు జాబ్ చేసుకునే అవకాశం ఉంటుంది అని మనకి ఇక్కడ ఇచ్చారు. అయితే ఆల్రెడీ ఎవరైతే రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే వాళ్ళ యొక్క ఏజ్ అనేది అరవై నాలుగు నుంచి అరవై ఐదు మధ్యలో మాత్రమే ఉండాలి మనకి ఇక్కడ ఇచ్చారు. కాబట్టి మ్యాక్సిమం రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీస్ అనేది ఈ జాబ్కి అప్లై చేయరు. కాబట్టి నిరుద్యోగులు మీరు జాబ్ వస్తుందో రాదో అనే విషయాన్ని పక్కన పెట్టి మొదటగా అయితే అప్లికేషన్ అనేది చేయండి. ఓకే, సో ఇక జియోగ్రాఫికల్ లొకేషన్ మనకి ఏదైతే డిస్టిక్ సెలెక్ట్ అవుతామో అక్కడ మాత్రమే మనము వర్క్ చేయాల్సి ఉంటుంది అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. Other state candidates not eligible అని మనకి క్లియర్గా ఇచ్చారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఈ బ్యాంకులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనము ఆ విలేజెస్ని విజిట్ చేసి అక్కడ సూపర్వైజింగ్ చేయాల్సి ఉంటుంది అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అకామిడేషన్ మనకి నోడల్ బ్రాంచ్ ఏదైతే ఉంటుందో దాని దగ్గరలోనే ఉండాల్సి ఉంటుంది అని కూడా ఇవ్వడం జరిగింది. ఈ కాంట్రాక్ట్ పీరియడ్ అనేది పన్నెండు నెలల పాటు ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది అని కూడా మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారనమాట. ఓకే, ఇక మనకి ఈ బీసీ సర్టిఫికేషన్ అనేది తీసుకోవాలి. మనం ఈ జాబ్లో జాయిన్ అయిన తర్వాత విత్ ఇన్ త్రీ మంత్స్లో ఐఐబిఎఫ్ బీసీ సర్టిఫికేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది అని కూడా మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక ఈ సూపర్వైజర్గా, బీసీ సూపర్వైజర్గా మనం చేయాల్సినటువంటి జాబ్ ఏంటి అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఏం లేదు, మన కింద ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఏజెంట్స్ ఉంటారు. వాళ్ళని మనం కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. ఈ బ్యాంకుకు సంబంధించినటువంటి వర్క్స్ ఏవైతే ఉంటాయో వాటిని స్మూత్గా చేయడానికి వీళ్ళు వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇది సింపుల్గా నేను మీకు చెప్పాల్సిన విషయం. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And thanks for watching this video. Have a nice day friends.